హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మిస్ టీమే రాజీ. ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు పచ్చడి. టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు చికెన్, మటన్, ప్రాన్స్ పచ్చళ్ళే కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా కోడిగుడ్డు పచ్చడి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే కనుక. వేడి వేడి అన్నంలో ఈ కోడిగుడ్డు పచ్చడి వేసుకొని తింటుంటే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే కనుక. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా
కోడిగుడ్డు పచ్చడి తయారీ విధానం చూద్దాము. ముందుగా ఆరు కోడిగుడ్ల వరకు తీసుకున్నాను. ఈ కోడిగుడ్లన్నీ కూడా ఈ విధంగా పగల కొట్టుకొని వేసుకోవాలి ఒక గిన్నెలోకి అయితే కనుక. ఈ విధంగా ఎగ్స్ అన్నీ కూడా పగలగొట్టుకొని వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు సా పసుపు వేసుకోండి. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, మసాలా అంతా కూడా కోడిగుడ్లు బాగా కలిసేలాగా బీట్ చేసుకోవాలి.
స్పూన్ కానీ షేనర్ కానీ తీసుకొని ఈ విధంగా ఒక రెండు నిమిషాలు అయితే కనుక ఉప్పు, కారం, మసాలా అంతా కూడా కోడిగుడ్డు మిశ్రమంలో కలిసేలాగా బాగా బీట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా
ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఈ ఎగ్ మిశ్రమం అంతా కూడా మరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టేసుకొని దీంట్లో రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకున్నాను. పైన లోపల స్టాండ్ పెట్టేసుకొని మనం ముందుగానే బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం గిన్నె కూడా పెట్టేసుకొని పైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మనకి ఈ విధంగా జున్ను ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకోండి, సరిపోతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కనుక మనకి కోడి మిశ్రమం అంతా కూడా ఈ విధంగా బాగా ఉడికిపోతుంది. బాగా పైకి వస్తుంది అనమాట. గిన్నె పైకి అనేది బాగా ఉబ్బిపోతుంది. ఇలా ఉన్నప్పుడు మన చాకుతోటి పెట్టి చూస్తే కనుక మనకి ఎక్కడ పచ్చి తగలకుండా ఉంటే కనుక కోడి మిశ్రమం అంతా కూడా మనకు బాగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కోడి మిశ్రమం అంతా కూడా మరొక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత వేసుకోండి, గోరువెచ్చగా ఉన్నప్పుడు. తర్వాత ఈ విధంగా చాకుతోటి అయితే ఇలాగ ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చికెన్ ముక్కలు ఎలా కట్ చేసుకుంటామో పికిల్కి అలా కట్ చేసుకోవాలన్నమాట. అంతకంటే కొంచెం చిన్నగానే కట్ చేసుకోండి. ఈ కోడి ముక్కలు అనేది మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం పెద్ద ముక్కలు అవుతాయి అన్నమాట ఆయిల్లో వేయంగానే. అందుకని చెప్పేసి కొంచెం మీడియం సైజు ఉండేటట్టుగా ముక్కలు అనేది కట్ చేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో ఉంటే సరిపోతుందండి. మరీ పెద్దగా కాకుండా మరి చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజుగా అయితే కట్ చేశాను నేను ముక్కలన్నీ కూడా. ఇలా కోడిగుడ్డు ముక్కలన్నీ కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని ఒక కప్పు వరకు అయితే ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ అనేది కొంచెం వీటెక్కిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కలు అనేది వేసేసుకోవాలి.
ఈ కోడిగుడ్డు ముక్కలన్నీ కూడా ఇలా కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకుంటూ ఉండాలండి. మనకి ఆయిల్ వేయగానే ఈ ముక్కలన్నీ కూడా బాగా ఉబ్బుతాయి అన్నమాట. ఈ విధంగా ఉబ్బిపోయి కొంచెం నుజ్జులా వస్తుందండి. ఇలా వస్తే కనుక మనకి కోడి ముక్కలు అనేవి బాగా ఉడికిపోయినట్టే. మంచి గోల్డెన్ కలర్ కూడా వచ్చాయి కదా. ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు ఈ కోడి ముక్కలన్నీ కూడా మరొక ప్లేట్లోకి అయితే ఆయిల్ రాకుండా చూసుకొని అయితే వేసేసుకోండి. ఈ విధంగా అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఈ కోడి ముక్కలన్నీ కూడా పక్కన పెట్టేసుకొని ఇదే కళాయిలోకి మళ్ళీ ఒక గంట వరకు అయితే ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ కొంచెం వేటెక్కిన తర్వాత దీంట్లోకి రెండు ఎండుమిర్చి వేసానండి. రెండు లేదా మూడు ఎండుమిర్చి వేసుకోండి. ఒక రెండు స్పూన్ల వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత తగినంత కారం వేసుకోవాలండి. మీరు తినే స్పైసీని బట్టి చూసుకొని అయితే కారం వేసుకోండి. నేనైతే ఒక నాలుగు స్పూన్లు అయితే వేసాను కారం వచ్చేసి. తర్వాత ఒక రెండు స్పూన్లు అయితే సాల్ట్ వేసాను. మంటని మీడియంలో పెట్టేస్తే ఈ ఉప్పు కారాలని వేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక స్పూన్ అయితే మెంతిపొడి వేసాను, ఒక స్పూన్ ఆవాల పొడి వేసాను. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు అయితే ధనియాల పొడి వేసానండి. ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది ధనియాల పొడి అనేది. ఇప్పుడు ఒక స్పూన్ వచ్చేసి పసుపు కూడా వేసాను. ఈ ఆయిల్లో ఈ ఉప్పు కారం మసాలా అంతా కూడా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ముందుగానే వేయించేసి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కలన్నీ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండగా మనకి ఈ ఉప్పు కారం మసాలా అంతా కూడా ఈ ముక్కలకు బాగా పడుతుందండి. ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి
ఈ పచ్చడి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఈ కోడిగుడ్డు పచ్చడిలోకి ఒక నాలుగు స్పూన్ల వరకు నిమ్మరసం వేసుకోవాలండి. లేదా ఒక మీడియం సైజు రెండు నిమ్మకాయలు తీసుకొని ఈ విధంగా రసం అంతా కూడా పిండేసుకోవాలి. ఈ నిమ్మరసం అంతా కూడా ఇట్లా పిండిన తర్వాత ఈ ముక్కలకు బాగా పట్టేలాగా మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోండి. అంతేనండి, మనకి టేస్టీగా ఉండే కోడిగుడ్డు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చికెన్ పచ్చడికి మటన్ పచ్చడికి ఏమాత్రం తీసిపోదండి ఈ కోడిగుడ్డు పచ్చడి అయితే కనుక. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే కనుక టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ చేసుకోవటం అనేది ఈ కోడిగుడ్డు పచ్చడి అనేది. మీరు కూడా నేను చూపించిన ఈ ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ అనిపించింది మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో కలుద్దాం.